ఒకరోజు deyyam శివలింగం దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది.
శివయ్య, రోజు నేను నీ దగ్గరకు వచ్చి బోరున విలపిస్తున్నా. ఒక్కసారి నన్ను కరుణించి నాకు కనపడు. నీతో నా బాధను చెప్పుకోవాలి.
అని deyyam బాధతో శివలింగానికి తల బాదుకుంటుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు.
నీకు ఏమైంది తల్లి? నువ్వు deyyam అయ్యుండి నన్ను పూజించడానికి గల కారణం ఏంటి? నీకు ఏమైనా కోరిక మిలిగి ఉందా? చెప్పు, ఆ కోరిక ఏంటో నేను తీరుస్తాను కదా. నువ్వు బాధపడకు తల్లి.
అయ్యా శివయ్య, నా పేరు లక్ష్మి. నాకు పిల్లలు పుట్టడం లేదని నా భర్త రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ బాధ తట్టుకోలేక నేను చనిపోయా. కానీ నాకు పిల్లలతో ఆడుకోవటం అంటే చాలా ఇష్టం. నాకు అదృష్టం లేకుండానే చనిపోయా. నాకు ఇప్పుడు పిల్లలతో ఆడుకోవాలని ఉంది. నేను బయట పిల్లల దగ్గరకు వెళితే నేను దెయ్యాన్నని నన్ను ఎవరు దగ్గరకు రానివ్వడం లేదు. నన్ను చూసి పారిపోతున్నారు.
ఇదేనా నీ బాధ? చాలా చిన్న కోరిక. నీ కోరిక నేను తీరుస్తాగా.
అనుకుంటూ శివుడు దెయ్యాన్ని పిల్లల దగ్గరికి తీసుకువెళ్తాడు.
అమ్మో, ఈ deyyam మంచి deyyam అనుకుంటా. సాక్షాత్తు దేవుడే ఈ దెయ్యాన్ని తీసుకొని వచ్చాడు. ఈ దెయ్యంతో మనం ఆడుకుందాం. ఈ దెయ్యాన్ని మన ఫ్యామిలీ లాగే ఉంచుకుందాం. పిల్లలు, నేను మిమ్మల్ని ఏమనను.
ఏ పిల్లలు, మిమ్మల్ని నేను ఏమీ చేయను.
మీలో ఒక్కరిగా నన్ను కలుపుకోండి ప్లీజ్.
మీరే మీ ఫ్రెండ్స్ లాగా నన్ను ఆడిపించుకోండి.
ఆ రోజు నుంచి deyyam పిల్లలతో సరదాగా డాన్సులు వేస్తూ ఉంటుంది, ఆడుకుంటూ ఉంటుంది. Please like, share, subscribe. Thank you all.
Bujji pichuka ప్రతి ఒక్కరిని వంకలు పెడుతూ తానే అందంగా ఉంటానని మురిసిపోతూ ఉంటుంది. ఒకరోజు chichu kaki స్నానానికని చెరువు దగ్గరకు వెళ్తుంటే
ఏ chichu kaki, రోజు రోజుకి కర్రబొగ్గులా నల్లగా మారుతున్నావు. నువ్వు స్నానం చేసేటప్పుడు బ్లీచింగ్ పౌడర్ వేసుకొని బాగా రుద్దుకో. ఒంట్లో ఉన్న మురికి అంతా పోయి తెల్లగా అవుతావు.
అని చిచ్చుకాకిని వెటకారంగా మాట్లాడుతుంది bujji pichuka.
నీకు ఏమీ పని పాట లేదా? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? అవతలి వారు బాధపడతారని కూడా తెలియదా నీకు? ఇంకోసారి నన్నే కాదు ఎవరినైనా వంకలు పెడితే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు. అయినా నా కలర్ గురించి నీకెందుకు? నేను నల్లగా ఉన్నాను ఎప్పుడూ బాధపడలేదు. ఎందుకంటే నేను మా అమ్మ నాన్నలాగా ఉంటాను. అయినా రోజు రోజుకి నీ నోటికి అద్దు పద్దు లేకుండా మాట్లాడుతున్నావు. నోటికి ఏదొస్తే అదే వాగుతున్నావు. ఉండు, మీ అమ్మ నాన్నకి వెళ్ళి చెప్తాను ఇప్పుడే. నీ పద్ధతి మార్చుకోకపోతే చేయితో చెప్పాల్సి వస్తుంది సమాధానం. ఇది గుర్తుపెట్టుకో.
అని అనగానే బుజ్జి పిచ్చుకకు కోపం వస్తుంది.
ఏంటి, మా అమ్మ నాన్నతో చెప్తావా? నీకు ఇంత పొగరు ఎందుకు? ఉండు, నువ్వు మా అమ్మ నాన్నకి చెప్పే ముందే నేను నీ సంగతి చెప్తాను, ఇక్కడే ఉండు
అని అనుకుంటూ bujji pichuka గట్టిగా కేకలు వేస్తుంది.
పొలము కాపాడండి, ఈ chichu kaki నన్ను నీళ్ళల్లో ముంచి చంపేస్తుంది
అని bujji pichuka గట్టిగా కేకలు వేయడంతో chotu chiluka అక్కడికి వస్తుంది.
ఏంటి bujji pichuka గట్టిగా కేకలు వేస్తున్నావు? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, నేను వచ్చాను కదా, భయపడకు. ఈ chichu kaki నన్ను నీళ్ళల్లో ముంచి చంపేస్తుంది. నేను ఈ chichu కాకిని ఏమీ అనలేదు, అయినా కూడా తానే కావాలని నాతో గొడవ పెట్టుకొని నన్ను నీళ్ళల్లో ముంచింది. బుజ్జి పిచ్చుకనని కూడా చూడకుండా నీళ్ళలో ముంచి ముంచి లేపింది. ఏంటి, ఈ chichu kaki నిన్ను నీళ్ళల్లో ముంచిందా? మరి తడి ఎక్కడా కనిపించట్లేదుగా. నిన్ను నీళ్ళల్లో ముంచితే నీ ఒంటి నిండా తడి ఉండాలి కదా, ఎక్కడా కూడా నీటి చుక్క అనేది లేదు. అయినా నీ గురించి ఊరు మొత్తానికి తెలుసు. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి. నువ్వు చిచ్చుకాకిని ఏమన్నావో నేనంతా విన్నాను. నువ్వు ఏం చెప్తావా అని విందామని వచ్చాను. అయినా నీ గురించి ఈ ఊరు మొత్తానికి తెలుసు. నువ్వు కొత్తగా ఏమీ చెప్పక్కర్లేదు. నోటికి ఎంత వస్తే అంత అబద్ధం ఆడతావు. ఏంటి చిచ్చుకాకి కలర్ను వంకలు పెడుతున్నావు? నువ్వు వెళ్ళి ఒకసారి అద్దం దగ్గర మేకప్ తీసి నీ మొహం ఎట్లుందో చూసుకో. నిన్ను నువ్వే గుర్తు పట్టుకోలేవు. నువ్వు మేకప్ వేసినా అందంగా కనిపిస్తావు. అదే చిచ్చుకాకి మేకప్ అవసరం లేదు, తను న్యాచురల్ బ్యూటీ. ఒకటి చెప్తా గుర్తుంచుకో, తన కలర్ నీ జుట్టు మీద ఉంటుంది, నీ కలర్ తన కాళ్ళ కింద ఉంటుంది. అయినా మిమ్మ మీ నాన్న పద్ధతి కల్లోళ్ళు, వాళ్ళ కడుపున నువ్వెలా పుట్టావు?
అని chotu chiluka బుజ్జి పిచ్చుకకు బుద్ధి చెప్తుంది. అప్పుడు bujji pichuka chichu కాకికి సారీ చెప్తుంది.
సారీ chichu, ఇంకెప్పుడు ఎవరిని బాధ పెట్టను, నన్ను క్షమించు. ఇక నుండి మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉందాం, ఓకేనా?
ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఒకరోజు శాలిని వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
అమ్మా, నేను కొన్ని రోజుల వరకు స్కూల్కి వెళ్ళను. ఏంటి, స్కూల్కి వెళ్ళవా? వెళ్ళక ఏం చేస్తావు? అయినా స్కూల్కి ఎందుకు వెళ్ళవే నువ్వు?
అని అంటుంది శాలిని వాళ్ళ అమ్మ.
అమ్మా, మా సారు మాకు క్లాస్ చెప్పేటప్పుడు బోర్డు మీద పదాలు రాస్తుంటే రోజు వెనక బెంచీలో కూర్చున్న నాకు ఆ చాక్ పీస్ డస్ట్ పడి జలుబు చేసింది. స్కూల్కి వెళ్తే నాకేదో కొత్త రోగం వచ్చిందని నా ఫ్రెండ్స్ ఎవరు నా పక్కన కూర్చోరు, నాకు దూరంగా ఉంటారు.
నా ఫ్రెండ్స్ నాకు దూరంగా కూర్చుంటే నాకు బాధ అనిపిస్తుంది
ఏంటి తల్లి, బోర్డు మీద రాసిన చాక్పీస్ డస్ట్ చెరిపిన మీ సారు దగ్గరికి రాకుండా, నీకంటే ముందు కూర్చున్న వారి దగ్గరికి రాకుండా వెనక బెంచ్లో కూర్చున్న నీ దగ్గరకు వస్తుందా? ఏమో అమ్మా, ఆ చాక్పీస్ డస్ట్ నా మీద పగబట్టిందేమో, మరి నాకేం తెలుసు. ఇలాంటి సాకులు చెప్పి స్కూల్ ఎగ్గొట్టావనుకో, ఆ చాక్పీస్ పగబట్టడమేమో కానీ నేను పగబడతాను నిన్ను. నేను పగబడితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో. అమ్మా వద్దులే అమ్మా, నేను స్కూల్కి వెళ్తాను. ఒకసారి అంటే నేను అబద్ధం చెప్పానని నాతో నెల రోజుల వరకు మాట్లాడలే. నువ్వు మాట్లాడకపోతే నేను ఉండలేను. అయినా నువ్వేం చేసినా నా మంచిగా చేస్తావు కదా. ఇంకెప్పుడు స్కూల్ ఎగ్గొట్టనమ్మా, నువ్వు మాట్లాడకపోతే నాకు ఏదోలా ఉంటుంది.
అని అనుకుంటూ శాలిని పరుగు పరుగున స్కూల్కి వెళ్తుంది బ్యాగ్ తీసుకొని.
పిచ్చి పిల్ల, స్కూల్ ఎగ్గొట్టడానికి ఎన్ని మాటలు చెప్పిందో.
నా కడుపులో పుట్టిన దానికే ఇన్ని తెలివితేటలు ఉంటే దాన్ని కన్నదాన్ని నాకెన్ని తెలివితేటలు ఉండాలి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.